లూకా భక్తుడు మగ్దలేనే మరియ గురించి వ్రాసాడు. లూకా సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం ప్రకారము 7 దెయ్యములు వదిలిపోయిన మగ్దలేనే మరియ అని వ్రాసాడు లూకా భక్తుడు. సాతాను ఈమెపై వేసిన అస్త్రము మారణాస్త్రము. అది ఒక దెయ్యం కాదు, 7 దెయ్యాలతో ఆమెను బాధించాడు సాతాను. మనుషులను పాతాళానికి పంపే ప్రయత్నంలో ఉంటాడు సాతాను. మన కరుణామయుడు యేసు మరియను కరుణించి జీవాస్త్రమును ప్రయోగింపగానే ఆ దెయ్యములు వదిలిపోయాయి. దెయ్యములకు ప్రభువు అధికారం ఎట్టిదో తెలుసు. చెదిరిపోయిన ఆమె జీవితము సజీవత్వంగా ఉదయించింది. మరియ తాను స్వస్థత నొంది ఊరుకుందా? నీడ మనిషిని ఎలా విడువదో ఈమె క్రీస్తుని అలాగే విడువలేదు. ఈమె ఆది నుండి అంతం వరకు యేసు ప్రభువుని వెంబడించింది. సిలువ యొద్ద నిలిచిన వారిలో మగ్దలేనే మరియ కూడా ఉంది. మత్తయి సువార్త 28వ అధ్యాయము మొదటి వచనంలో మగ్దలేనే మరియ వేరొక మరియ సమాధిని చూడవచ్చారు. పునరుత్థానుడైన యేసు ప్రభు వారు మొదట ఈ మరియకే కనిపించారు. ఈమెకు గల ఆసక్తి భక్తి వర్ణింపరానిది. ఆమేన్.